Hi friends, good morning. Actually మీరు చాలా రోజుల నుంచి ఇన్ కేస్ రకరకాల మెడిసిన్స్ వాడుతున్నారు. అండ్ మెడిసిన్స్ మీరు వాడినా సరే కూడా మీకు ఉన్న ప్రాబ్లమ్స్ మీకు తగ్గడం లేదు. మీరు టెస్ట్ చేశాక అగైన్ అబ్నార్మాలిటీస్ చూపిస్తున్నాయి. మేబీ షుగర్ is high, లేకపోతే మీకు బీపీ హైగానే ఉంది, లేకపోతే మీకు థైరాయిడ్ ఎప్పుడు చూస్తే మీకు అబ్నార్మల్గా చూపిస్తుంది. ఎలా ఏమైనా ఉన్నప్పుడు మీరు నేను చెప్పిన చిట్కాలు మీరు పాటించండి, 100% మీకు రిజల్ట్ వస్తుంది. And it will take just one month, that's just ఒక నెల మాత్రమే పడతాయి. ఒక నెలలో మీకు కంప్లీట్గా మీరు ఏ టైపు ప్రాబ్లం ఉన్నా సరే మీరు బయటపడతారు. ఓకే, సో అక్కడ మనం చేయాల్సినది ఏంటంటే జస్ట్ రెండు పూటలు భోజనంకి మీరు వచ్చేయాలి. అది ఒకటే number 1. Number 2, daily half an hour to 40 minutes మీరు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయాలి. కనీసం మీరు హార్డ్ కోర్ ఎక్సర్సైజ్ చేయలేకపోయినా సరే మీరు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ అయినా మీరు చేయాలి. That is number 2. And number 3, మీరు 2 టైమ్స్ ఆహారం మీరు తీసుకోకముందే కొంచెం వెజిటేబుల్స్ కానీ కొంచెం ఫ్రూట్స్ కానీ తినాలి. నంబర్ 4, మీరు సెకండ్ టైం భోజనం సూర్యాస్తకి ముందే మాత్రం చేయాలి. ఇది మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. మీరు సూర్య అస్తకు ముందే మీరు భోజనం చేయాలి. That is number 4. And number 5, మీరు 8 అవర్స్ గ్యాప్ మెయింటైన్ చేయాలి. పొద్దున సపోజ్ మీరు 8 గంటలకు మీరు తినేశారంటే అప్పుడు 4 to 5 లోపల అగైన్ సాయంత్రం మీరు తినేయాలి. లేకపోతే ఓకే అర్ధగంట గంట లేట్ అయినా పర్వాలేదు, but 8 hours gap is must. 8 అవర్స్కి ముందే మీరు తినకూడదు. ఈ 8 అవర్స్ మధ్యలో మీరు కాఫీ తీసుకోవచ్చు, black coffee or black tea or green tea, ఇది అన్ని మీరు తీసుకోవచ్చు. బట్ దానిలో పాలు అన్నీ యాడ్ చేయకూడదు. That is one of the most important point. గోధుమలు తయారు ఐటమ్స్ తినకూడదు. ఆయిల్ ఫుడ్ మాత్రం మీరు బాగా తగ్గించాలి. అంటే జస్ట్ లైక్ స్మాల్ క్వాంటిటీలో మీరు యూజ్ చేస్తే చేయొచ్చు, లేకపోతే ఆయిల్ మాత్రం మీరు కంప్లీట్గా తగ్గించాలి. సో ఇది మాత్రమే మీరు చేయండి, వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. మీకు in case sugar and BP ఉంటే it will take just 7 to 10 days, కంప్లీట్గా నార్మల్ అవుతుంది. ఏ మెడిసిన్ లేక కూడా నార్మల్ అయిపోతుంది.
And this is my guarantee, you can see the result within 7 to 10 days. And apart from that, మీరు సపోజ్ ఇన్ కేస్ మళ్ళీ ఏదైనా సాయంత్రం తినేసిన తర్వాత రాత్రి ఏదో ఒకటి తినడం <clears throat> ఇది అన్ని చేశారు, లేకపోతే ఆ 8 గంటల లోపల వేరే ఏమైనా తినడం మొదలు పెట్టారంటే మీకు కంప్లీట్గా నార్మలైజ్ అవద్దు. అండ్ ఇన్ కేస్ మీరు ఖచ్చితంగా నేను చెప్పినట్టు మీరు పాటించారంటే మీకు ఏ మెడిసిన్ అవసరం లేదు. ఏ మెడిసిన్ లేకపోయినా సరే మీకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ తగ్గడం మొదలు పెడతాయి. అండ్ 100 to 100% తగ్గుతాయి. మీరు అట్లా అనుకోకూడదు, ఇది చేస్తే మనకు తగ్గుతుందా లేదా, there is no question. 100 to 100% మీకు తగ్గడం అవకాశం ఉంది. And you can write on the comment box. And suppose మీకు రిజల్ట్ ఏమైనా తేడా వచ్చింది అంటే maybe there may be some other problems or maybe some sort of severe problems in your body. In case ఎలా అవుతుంది అంటే you can contact me on my mobile number. My number is 9014005994. ఈ నెంబర్కు కాల్ చేసి మీరు ఎప్పుడైనా నాతో మాట్లాడవచ్చు. లేకపోతే మీరు ఎప్పుడైనా సరే నా సలహా తీసుకోవచ్చు. అండ్ ఏమైనా డౌట్ ఉంటే మీరు అడగొచ్చు. అండ్ సజెషన్ ఉంటే మీరు చెప్పవచ్చు. సో ఇది అన్నీ చేయండి. అండ్ ఖచ్చితంగా మీరు రకరకాల మెడిసిన్ నుంచి మీరు బయటపడతారు. వన్ మోర్ థింగ్ మీరు యాడ్ చేయాల్సింది ఏంటంటే daily at least half an hour మీరు సన్లైట్లో కూర్చోండి. ప్రతిరోజు ఎండకు కూర్చోవాలి, హాఫ్ అన్ అవర్ కూర్చోవాలి. మార్నింగ్ అవర్స్ అయితే చాలా మంచిది. లేకపోయినా మీరు ఆఫ్టర్నూన్ పూట కూడా కూర్చోవచ్చు, no problem. But direct exposing ఉండాలి. లైక్ మీరు సపోజ్ మీరు షర్ట్ ఎక్కడ వరకు వేసుకుంటున్నారంటే ఎక్కడి నుంచి ఇది మొత్తం మనకు సన్లైట్ రాదు కదా. సో సన్లైట్కు ఎక్స్పోజింగ్గా మీరు పెట్టుకొని మీరు అప్పుడు ఇన్ కేస్ సన్లైట్లో కూర్చుంటే, లేకపోతే కొంచెం ఇటు అటు తిరిగితే అదంట. సో మీకు ఉన్న ప్రాబ్లమ్స్, మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ ఇక్కడ 90% ప్రాబ్లమ్స్ మీకు తగ్గడం అవకాశం ఉంది. ఇది పాటించండి. అండ్ అవసరమైతే నాకు కాల్ చేయండి. If you want my consultation, you can call in the same number. And okay, if it is long term consultation అయితే మనకు 100% ఛార్జబుల్ ఉంటుంది. సో ఇన్ కేస్ ఎట్లా కాదు, ఏమైనా డౌట్ ఉంది మీరు అడగాలనుకుంటే it's not chargeable, you can talk to me any time. And if I'm busy, I will call you back later. Thank you. And in case if you have not subscribed this video, మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఈ టైపు పూర్తిగా మీకు హెల్త్ సంబంధించిన టిప్స్ ఏదైతే నేను చెప్తానో డైలీ బేసిస్, అది మీకు అప్లోడ్ అయ్యి ఉంటుంది. So you'll get it, you'll get the notification automatically and you can see my videos. Thank you.